ఇప్పుడు ఈ వివాదం గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అనసూయ మరియు హీరో శివాజీ మధ్యలో సామాన్లు సామాన్లు కనపడకుండా బట్టలు వేసుకోండి. ఈ వివాదం గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏమిటి అంటే, శివాజీ మంచి మాట చెప్పాడు. అనసూయ అనవసరంగా అనవసరంగా కావాలనే ఉద్దేశంగా రాద్ధాంతం చేస్తుంది. అసలు ఈ అనసూయ అనే ఆమెకు సంబంధమే లేదు. అతను హీరోయిన్ల గురించి చెప్పాడు. అయినా ఈవిడ బాగా ఏమి సోషల్ మీడియా ముందుకు వచ్చేసి నేను కూడా హీరోయిన్నే, నేను కూడా రెండు మూడు హీరోయిన్ సినిమాలు చేశాను అంటూ తిరుగుతోంది. ఈవిడ హీరోయిన్గా ఎక్కడ చేసిందో ఎవ్వరికీ తెలీదు. ప్రభాస్ పక్కన చేసిందా అని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే లేదు అని వచ్చింది. పోనీ మన జూనియర్ ఎన్టీఆర్ పక్కన చేసిందా అని చూస్తే అక్కడా లేదు అని వచ్చింది. ఈ విధంగా రామ్ చరణ్, మహేష్ బాబు ఎక్కడ చూసుకున్నా రాలేదు. సరే పోతే పోనీ ఏమన్నా తమిళ్లో చేసిందేమో, తమిళ్లో అజిత్ ఉన్నాడు కదా, అతని పక్కన హీరోయిన్గా చేసిందేమో అని చూస్తే అక్కడా లేదు. విజయ్ పక్కన లేదు, రజనీకాంత్ పక్కన లేదు, విక్రమ్ పక్కన లేదు, కార్తీ పక్కన లేదు, అక్కడ కూడాను ఎక్కడా లేదు. పోనీ ఈవిడ ఇంకా తమిళ్ కూడా పక్కన పెట్టేస్తే ఏమన్నా మలయాళంలో చేసిందేమో అని మోహన్ లాల్, మమ్ముట్టి ఇటువంటి వాళ్ళవన్నీ సెర్చ్ చేసి చూసినా అక్కడా ఎక్కడా హీరోయిన్గా కనపడలేదు. సరే ఇంకా ఎలాగో మన పక్క రాష్ట్రమే కదా, కర్ణాటక ఉంది కదా, ఏమైనా కర్ణాటకలో చేసిందేమో, శివరాజ్ కుమార్ పక్కన చేసిందేమో, ఉపేంద్ర పక్కన చేసిందేమో, రిషబ్ శెట్టి పక్కన చేసిందేమో, యష్ పక్కన చేసిందేమో అని ఇలా ఎక్కడ చూసినా అక్కడా కనపడలేదు. నాకు ఇంకొక సందేహం కూడా వేసింది, ఓహో ఈమె రేంజ్ ఇది కాదు కదా, ఇంకా ఎక్కువ కదా అని ఏకంగా బాలీవుడ్లో చూశానన్నమాట. ఏమైనా అక్షయ్ కుమార్ పక్కన చేసిందా, అమీర్ ఖాన్ పక్కన చేసిందా, సల్మాన్ ఖాన్ పక్కన చేసిందా, అమితాబ్ బచ్చన్ పక్కన చేసిందా, ఇలా ఎంత ఎదికినా అక్కడా కనపడలేదు. అసలు ఏ భాషలో హీరోయిన్గా చేసిందో మొత్తానికి గూగులే చెప్పలేకపోతోంది. బహుశా అంతరిక్షంలో ఏమన్నా స్టోర్ అయి ఉందేమో ఈవిడ హీరోయిన్గా చేసిన సినిమాలు, ఏ చంద్రమండలంలోనో, ఏ సూర్యగ్రహంలోనో, లేకపోతే ఏ బుధగ్రహంలోనో, కుజగ్రహంలోనో స్టోర్ అయి ఉన్నాయేమో. అవి ఎప్పుడు భూమి మీదకి వస్తాయో, మనమందరం ఎప్పుడు చూస్తామో, అది అంతవరకు మనం ఉంటామో పోతామో కూడా అర్థం కావడం లేదు. నేనెందుకు ఇంత సుదీర్ఘంగా చెప్పాల్సి వచ్చింది అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకు వాళ్ళే ఫీల్ అయిపోతున్నారు. ముందు వాళ్ళ రేంజ్ ఏమిటి, వాళ్ళ గేజ్ ఏమిటి, ఇవన్నీ చూసుకోవాలి. ఇవేవి చూసుకోకుండా మేము కూడా హీరోయిన్లమే, మేము కూడా హీరోయిన్లమే అని చెప్పుకొని తిరగడంలో ఎటువంటి ఉపయోగం లేదు.
ఈవిడ దాదాపు యాంకర్గా వచ్చి పదహైదు ఇరవై సంవత్సరాలు అవుతోంది. ఈవిడకు హీరోయిన్గా అంత టాలెంటే ఉంటే, ఈవిడ ఫేసులో హీరోయిన్ లక్షణాలే ఉంటే ఏదో ఒక డైరెక్టర్ ఈ పాటికి ఈవిడని హీరోయిన్ని చేసి ఉండేవాడు. ఆ కవలికలు అవన్నీ లేవు అనే కదా ఆపేశారు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, అందంగా ఉన్నంత మాత్రాన హీరోయిన్లు కాలేరు. హీరోయిన్ కావాలి అంటే ఫేస్లో ఆ ముఖ కవలికలు ఉండాలి, కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉండాలి. అవి లేని వాళ్ళు హీరోయిన్ కాలేరు. బహుశా ఈవిడ జీవితంలో కుళ్ళి కుసించి నశించిపోతున్నటువంటి అంశంలో అది ఒకటి అయ్యి ఉండవచ్చు. నేను హీరోయిన్ కాలేకపోయానే, ప్రభాస్ పక్కన నటించలేకపోయానే, ప్రభాస్ పోతే పోని ఓల్డ్ హీరోలు ఉన్నారు కదా, ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణ, మళ్ళీ కృష్ణంరాజు, వాళ్ళ పక్కన కూడా నటించలేకపోయానే. సరే అది పోతే పోని ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, రాజశేఖర్ వాళ్ళ పక్కన కూడా నటించలేకపోతున్నానే అన్న బాధ అయితే ఉన్నట్లుంది. నేను ఎందుకు ఈవిడ హీరోయిన్ అంటేనే నాకు ఒక్కసారిగా నవ్వొచ్చింది అంటే, ఇప్పుడు ఉదాహరణకి రాజశేఖర్ ఉన్నాడు, పూర్తిగా రాజశేఖర్ కూడా విజయాలు లేవు. అటువంటి రాజశేఖర్ సినిమాలలో కూడా ఎక్కడ ఈవిడ హీరోయిన్గా కనిపించడం లేదు. సరే రాజశేఖర్ గురించి కూడా కాస్త పక్కన పెట్టేస్తాం. సుమన్ పక్కన కూడా ఎక్కడా కనిపించడం లేదు. అయినా నేను కూడా హీరోయిన్, నేను కూడా హీరోయిన్ అని చెప్పుకుంటూ తిరగడం కాస్త కాస్త సిగ్గుచేటుగా అనిపిస్తోంది. ఇంకొక విషయం మాట్లాడుకోవాలి మిత్రులారా. పల్లెటూరి భాషలో మాట్లాడాలి అంటే విచ్చలివిడిగా బట్టలు వేసుకొని తిరిగేవాళ్ళు, సమాజం అసహ్యించుకునే విధంగా బట్టలు వేసుకొని తిరిగేవాళ్ళు, పది మంది ఛీ థూ ఇదేం డ్రెస్ సెన్స్ ఇంత అసహ్యంగా ఉంది అని అసహించుకునేలా తిరిగేవాళ్ళు, ఆఖరికి బంధువులు కూడాను ఛీ ఛీ మరీ భయంకరంగా తిరుగుతోంది అని అసహించుకునేలాగా, బంధువులేంటి సొంత ఇంట్లో వాళ్ళు కూడా చీ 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 ఇటువంటి చెడ్డ లక్షణాలు ఎక్కడి ఇంకా వచ్చాయో అని అసహ్యించుకునే విధంగా డ్రస్సులు వేసుకొని తిరిగే వాళ్ళ గురించి మాట్లాడాడు శివాజీ. నేనే నేనే అలా తిరిగేది నేనే నేనే అలా తిరిగేది నేనే నేనే అని భుజం తడుముకుంటూ ముందుకొచ్చింది అనసూయ. ఇది నాకు కూడా ఆశ్చర్యమేసింది. అతను అన్నది ఇలా దరిద్రంగా తిరిగే వాళ్ళ గురించి కదా, ఈవిడ చాలా పద్ధతిగా ఉంటుంది కదా అని. ఆ తర్వాత ఇంకా సోషల్ మీడియాలో పెట్టారు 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 పెట్టారు, ఎక్కడెక్కడి ఇంకానో పోస్టులన్నీ తెచ్చి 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 పెట్టారు. అప్పుడు అర్థమైంది శివాజీ చెప్పిన మాట ఈమెకే ఎక్కువగా తగిలింది అని. ఎందుకు తగిలింది అంటే ఆ లక్షణాలన్నీ పుష్కలంగా కనపడుతున్నాయి.
సరే, ఈ అంశం కాసేపు పక్కన పెట్టేద్దాం. ఈ సందర్భంగా నేను కూడా హీరోయిన్నే అని చెప్పుకోవడం మరీ హాస్యాస్పదం అనిపించింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, రంగస్థలం సినిమాలో ఏకంగా రామ్ చరణ్కి అత్త పాత్రలో నటించింది. ఏ పాత్ర? అత్త పాత్ర. అంటే ఈవిడ అంతకంటే సీనియర్ హీరోలకు ఏమైనా హీరోయిన్గా చేసిందేమో అని ఈవిడకేమైనా కల వచ్చిందేమో ఏమో, మొత్తానికి చిత్ర విచిత్రమైన మానసిక వ్యాధితో బాధపడుతున్నట్లు మనందరికీ అర్థమవుతోంది. మరి ఈయన పాపం శివాజీ ఆఖరికి క్షమాపణ కూడా చెప్పాడు. క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఆపడం లేదు ఈవిడ. నాకు తెలిసి ఈవిడ ఫ్రేమ్ కోసం, పబ్లిసిటీ కోసం, జనాలలో కాస్త నేను కూడా ఇంకా ఉన్నాను ఫీల్డ్లో అని చెప్పుకోవడం కోసం ఎన్ని వేషాలైనా వేస్తుంది అని కన్ఫార్మ్ అయిపోయింది ఈ విషయంతో. మొత్తానికి ఇటువంటి వాళ్ళని ప్రజలు బాయ్కాట్ చేయాలి. ఇటువంటి వాళ్ళు సినిమాలో ఉంటే మేము అసలు ఆ సినిమానే చూడము అని బాయ్కాట్ చేయాలి. ఇటువంటి వాళ్ళు ఏదైనా షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తే ఆ షాపింగ్ మాల్కే మేము వెళ్ళము అని బాయ్కాట్ చేయాలి. ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే, వీళ్ళు ఎక్కడైనా షాపింగ్ మాల్లో ఏదైనా కొనుక్కోవడానికి అక్కడికి వెళ్ళినా సరే ఇటువంటి వాళ్ళు అడుగుపెట్టిన చోటకు మళ్ళీ మేము రాము అని ప్రజలు బాయ్కాట్ చేయాలి. లేకపోతే చాలా ప్రమాదం. టాలీవుడ్ చాలా ప్రమాదంలో పడిపోతుంది. మంచి మాటలు చెప్పే వాళ్ళే కరువైపోతారు. ఇంకా ఇటువంటి ఇటువంటి వేషాలు వేసే వాళ్ళే గొప్ప వాళ్ళు అయిపోతారు. మంచికి తావు లేకోకుండా పోతుంది. ముందు బాయ్కాట్ చేసేయండి.